ఏ కంపెనీ పేరైతే చెప్తున్నారో ఆ కంపెనీకి ఎటువంటి సంబంధం కానీ షేర్ హోల్డర్ కానీ డైరెక్టర్ కానీ ఎటువంటి సంబంధం లేకపోయినా జిఎస్టి ఎగవేతని మనీ లాండరింగ్ అని తప్పుడు సమాచారాన్ని పబ్లిక్ అందిస్తూ ఉన్నారు ఎక్కడైనా డైరెక్టర్ కానీ ఆ కంపెనీ షేర్ హోల్డర్ గాని ఎక్కడైనా ఆ కంపెనీతో సంబంధం కానీ ఏ సంబంధం లేకపోయినా ఎటువంటి నోటీసులు కూడా లేకుండా ఈరోజు నాకు ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు సీటు ప్రకటించారో అదే రోజు సాయంత్రం ఈ కేసు ఏది ఏపీఎస్ డిఆర్ఐ ఏపీఎస్ డిఆర్ఐ డిపార్ట్మెంట్ వారు కేసు రిజిస్టర్ చేశారు సీటు ప్రకటించిన కొన్ని గంటల తర్వాత ಪಾರ್ ಸೀಟ್ ಪ್ರಕಟಿ ಗಂಟ ತರ್ವಾತ ಕಂಪನಿ ನನ್ನ ಬುರದೀ ಬುರದ ಚಲ್ಲೇ ದಾಖಲೆ ಮಾ ಅಬ್ಬಾಯ ಮೀ ಬುರದ ಗತಂ ಇನ್ಕಂಟ್ಯಾಕ್ಸ್ ರೈಡ್ ಜನ ಸಂಬಂಧ ಶರತ್ ಪೇರೆ ಪದೇ ಪದೇ ಟ್ರೋಲ್ ಜಸಾರಂ ಪದ ಕಂಪನಿ ಸಂಬಂಧ కంపెనీలో షేర్ హోల్డర్ కాదు డైరెక్టర్ కాదు రోజున స్టేట్మెంట్ అని పిలిచి ఈరోజు తప్పుడు సమాచారాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ చేరవేస్తా ఉన్నారు ఎందుకంటే రాజకీయంగా ఎదుర్కోలేక చిలకలూరుపేటలో బలమైన అభ్యర్థి తెలుగుదేశం పార్టీ ఉండటాన్ని ఊర్చుకోలేక ఇక్కడ ఉన్న వారికి ఉన్నటువంటి అభ్యర్థిని గుంటూరు పంపించి ఓటమి భయంతో చేస్తున్నటువంటి దిగజారుడు రాజకీయాలు ఎవరైనా ఏ కంపెనీ అయినా ఎవరైనా ఉంటే ఆ కంపెనీ కూడా ఇచ్చుకోవాలి మాకు ఎటువంటి మా కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదు అటువంటిది నా మీద బురద చదవటానికి అప్రతిష్ట పాలు చేయటానికి నాకున్న క్రెడిబిలిటీని దెబ్బతీయటానికి చేస్తున్నటువంటి దుర్మార్గపు ఆలోచన అదేవిధంగా ఈరోజు కూడా న్యాయ న్యాయపరంగా ఎదుర్కొంటాం ఏ తప్పు చేయలేదు ఏ తప్పు చేయనటువంటి వారి మీద బురద చదివితే అది మీకంటుకుంటుంది తప్ప నాకో మా అబ్బాయికో మా కుటుంబ సభ్యులకు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ముఖ్యమంత్రి గారు బురద అంటించలేవు